మొత్తం త్రీ రూమ్సా?
లేదు, లోపల బాగానే
ఇండియన్ అంటున్నాను.
ఇప్పుడు డోర్లు కాసేపు ఓపెన్ చేయించాను.
అలాగే
ఇవన్నీ వైట్ వేసేస్తారు.
డైనింగ్ హాల్ కూడా ఇట్లా వెళ్ళిపోతుంది సార్.
ఇది దశరథ భీమా ఉన్నప్పుడు చేసినట్టున్నారు. ఆయన టైంలో కొద్ది రీమోడల్ చేశారు.
వాటర్ ట్యాంక్ ఎక్కాను సార్ నేనే.
లేదా
ఒక్కనే పైన ఎక్కేసాను. ఎక్కి మొత్తం చూసి కడిగిచ్చి
ఈరోజు కడిగించారు సార్ మళ్ళీ.
మళ్ళీ కడిగిస్తావా?
ఈరోజు మళ్ళీ మొత్తం కడిగించారు.
సెక్రటరీ గారు ఒకసారి ఇది కూడా క్లీన్ చేయండి, సాఫ్ చేయమండి.
అయ్యా అలాగే సార్.
సాఫ్ చేసేసి ఏదైనా వైట్ క్లాత్ కట్టేస్తారా? టిప్ టాప్ వాడు tip top white cloth కట్టిస్తాడు.
అయ్యా క్లాత్ కట్టిస్తాను sir,
అందరూ అక్కడి నుంచి కట్టిస్తాను.
చుట్టూ క్లాత్ కట్టిస్తాను. ఎస్ సార్.
ఇదే సంపద జనం నుంచుంటారు. వాళ్ళ దళ్ళు ఉన్నాయి కదా, అటు కొద్దిగా ముందు వేసి కట్టాను.
అవునండి,
కట్టి ఇక్కడ అంత అంత ఎడల్పు ఉండండి, ఎడల్పు ఉంటేనే అందం ఉంటుంది.
అది ఉండాలి సార్. ఇదంతా కింద తుడిపించేవాడు ఇదంతా మొత్తం రోడ్డు సార్.
మా జనాలు ఇక్కడ
మాకు బయట నుంచి వచ్చేస్తారు.
బయట ఇక్కడ వాళ్ళు కాలనీ వాళ్ళు
ఇక్కడ ఎంతోమంది ఉండండి, ఇక్కడ ఇక్కడ నలభై కుటుంబాలు ఉంటాయి.
చెప్పమ్మా, కొద్దిగా కాలనీలో ఎంతమంది ఉంటుందమ్మా?
ఇక్కడేమో ఇక్కడ వేసుకో పని. సెక్రటరీ గారు, ఇది టెంట్ వేయటం ఇక్కడికి వేయాలి. ఇటు కూడా జనం ఉంటారు. బాగుంది. టెంట్ని మరి ఇక్కడ వేయకుండా ఇటు చూడండి, అదే ఇటు అంటే మా జనం వచ్చేస్తారు. ఫస్ట్ ఎంట్రన్స్ దూరం వాళ్ళంతా వచ్చారు. ఎమ్మెల్యే గారి జనం ఫుల్గా ఉంటారు. ఆ కార్లో దిగిన జనం ఎవరి కారణం వాళ్ళు దిగిపోతారు.
జనాలు నిండిపోవాలి.
రెండు వందల కార్లు ఉంటాయండి. వాళ్ళు దిగి ఇక్కడ నుంచున్నా సరిపోతుంది.
ప్రోటోకాల్ బ్రహ్మసింగ్ గారు ఒక ఆరుగురు ఉంటారు, తక్కిన వాళ్ళు అందరు కింద.
మనం దౌతుగూడలో ట్వంటీ మెంబర్స్ వస్తారు. ప్లైవుడ్తో ఇంటాక్షన్
అలా కాదండి, స్టేజింగ్ అండి. స్టేజింగ్ అంటే ప్రోటోకాల్ ప్రకారంగా ఇద్దాం. తర్వాత ఎమ్మెల్యేలు వస్తారండి. ఉంగుటూరు ఎమ్మెల్యే గారు, తర్వాత భూమన నాయకర్ గారు, వీళ్ళందరూ వస్తారు. ఒక సిక్స్ మెంబర్స్ వస్తారు. అంటే ఇన్వైట్ చేసాం మనం, వస్తారు, వాళ్ళు వస్తారు.
ఐదు స్టేజ్ కొద్దిగా పెద్దది.
ఒక twenty twenty five members V I Ps ఉండేలాగా మీరు ప్లాన్ చేసుకోండి. అది నేను లిస్ట్ ఇస్తాను మీకు, ఎవరెవరు అక్కడ స్టేజ్ మీద ఇన్వైట్ చేయాలనేది మీరు ఇన్వైట్ చేయండి, నేను లిస్ట్ ఇస్తాను మీకు.
సార్ ప్రోటోకాల్ ప్రకారం అయితే మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు, తర్వాత వాళ్ళు మాత్రమే కింద కింద మినిస్టర్ గారి ప్రోటోకాల్ కాబట్టి ఏ వాళ్ళు తమరు ఉంటే కొంచెం మీరు ప్రజానాయకులు కాబట్టి ఇక్కడ ఎవరైనా మీరు చేస్తూ చేయొచ్చు చేయొచ్చు కానీ ప్రోటోకాల్ మళ్ళీ మీరు చెప్పింది అదే
అలాగే. అలాగే చెప్తాను. అలాగే అలాగే ఓకే ఓకే ప్రోటోకాల్ చూస్తాం, అది చూసి చేద్దాం. తర్వాత పదకొండు నలభైకి గణపవరం ఆర్ఎన్ఆర్ కాలనీ. ఇది ఇది ఒకటే కదా, రెండు కాలనీసేనా?
రెండు కాదు అక్కడ ఒకే చోట పెడదామని
రెండు చోట్ల పెడుతున్నారా?
ఒకటి
రెండు చోట్ల
రెండు చోట్ల అంటే మళ్ళీ ప్రోగ్రామ్ డిస్టర్బ్ అయిపోతుంది.
లేదు,
మొత్తానికి ఒక చోట ఒక
Departure sir,
ఒకటే పెట్టారు.
చోట ఒక చోట
departure eleven forty five departure sir.
main road side ఉంది కదా అది.
Are Ganapavaram colony అని పెట్టారు కదా,
Departure అక్కడ రెడ్డిగణపురం కాలనీ నుంచి డిపార్చర్ అవుతున్నారు సార్. ఇది గొల్లకి రౌతు కూడా వస్తున్నారు సార్.
అమ్మా ఇది లెవెన్ థర్టీకి రెండు కలిపేసేయి.
రెండు కలిపేసి వన్ అవర్ పెట్టండి.
లెవెన్ థర్టీకి రెండు కలిపేసేయమ్మా.
అలాగే
వన్ అవర్ అక్కడ ప్రోగ్రాం, గణపవరం ప్రోగ్రాం. వేలినంలో ఆర్ఎన్ఆర్ కాలనీకి సంబంధించిన వాళ్ళని, అలాగే ఏఐసి కార్డ్స్ ఇచ్చే వాళ్ళని కూడా ఇందులో ఇంక్లూడ్ చేసేయండి.
ఓకే.
రెండు కలిపి ఒక మీటింగ్ పెట్టేద్దాం, సరిపోద్ది.
రోడ్ సైడ్ ఉంది కదా ఇప్పుడు గణపవరం హైవే రోడ్ సైడ్ అది పెట్టారు.
కొద్ది ప్లేసెస్ ఎక్కువ ఉండేలాగా ప్లాన్ చేసుకోండి, ఎందుకంటే కార్యకర్తలు నాయకులు కూడా వస్తున్నారు.
ప్రోగ్రామ్ ఒకటే పెట్టారు సార్. అంటే అక్కడి నుంచి డిపార్చర్ అక్కడి నుంచి బయలుదేరుతారండి.
డిపార్చర్ అండి. గణపవరంలో ప్రోగ్రామ్ ఒకటేనండి, ఒక ప్లేసే.
ఒకటే.
ఒక ప్లేస్
అదే ఇప్పుడు తమరు వెళ్ళి ఒకసారి చూసి ఆ ప్లేస్ కూడా వెరిఫై చేస్తే.
అదే వెళ్దాం, మళ్ళా వెళ్దాం.
పోదాం సార్.
ఎక్కువ ఉండే ప్లేస్ పెట్టాలి, ఎందుకంటే ర్యాలీ కూడా ఉంది కాబట్టి మళ్ళీ అక్కడ డిస్టర్బెన్స్, ట్రాఫిక్ జామ్ అయిపోద్ది. తర్వాత పన్నెండు గంటలకి మనం ఎగ్జాక్ట్ గా రౌతుగూడెం ఏఐసి కార్డ్స్ దగ్గరికి కాలనీకి వెళ్తాం. ఇప్పుడు విజిటింగ్ చేశాను ఆ కాలనీ, సరిపోద్ది ఆ ప్లేస్. పన్నెండు గంటలకి అక్కడికి వెళ్తాం. ఇక్కడ నుంచి బుట్ట జీలుగుమిల్లి మండలానికి ఎంటర్ అవుతాం,
రౌతు
రౌతుగూడెం.
తర్వాత ఒంటికి క్యాంప్కి వెళ్తాం.
తర్వాత
తర్వాత.
అదే బుట్ట జీలుగుమిల్లి ఎంటర్ అయిన తర్వాత ఒంటి గంటకి బరింకలపాడు ఆఫీస్కి ఎంటర్ అవుతారు. అక్కడ అక్కడ ప్రోగ్రామ్స్.